ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవతరత్నాకరం తృతీయ స్కందము. అహం మమాభిమానోత్తై కామలోభాదిభిర్మలైః పీతం యథా మనఃశుద్ధ మధుకామసుఖం సమం. ఎప్పుడీ మనస్సు నేను నాది అనువానికి కారణములుగు కామ లోభాది వికారముల నుండి విడువడి శుద్ధము అగుచున్నదో అప్పుడది సుఖదుఖముల నుండి తొలగి సమస్థితిని పడయుచూ ఉన్నది. ఎప్పుడైతే మన మనస్సు ఈ నేను అనే అహంకారము, ఈ శరీరమే నేను అనే అహంకారము, నాది అనే మమకారము అనువానికి కారణములగు ఈ నేను నాది అనువానికి, నేను అనే అహంకారము నాది అనే మమకారానికి కారణములకు కామలోభాది వికారములు. ఇక్కడ మనక కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలని హరిషడ్ వర్గాలున్నవి. ఈ కామక్రోధ లోభ మోహ మదమత్సరములని ఈ హరిషడ్ వర్గాలు దేనికి తయారవుతూ ఉన్నాయి అంటే, ఈ శరీరమే నేను అనే అహంకారము మనలో ఉన్నంతసేపు, ఈ నాకు సంబంధించింది ఏదైతే ఉన్నదో అది నాది అనే మమకారం ఉన్నంతసేపు ఈ కామాది లోభాది వికారాలనేది తప్పనిసరిగా మనకు తయారవుతూ ఉంటాయి అన్నమాట. ఈ మరి ఎప్పుడైతే ఈ కామాక్రోమలో కామక్రోధ లోభమోహాలు అనే ఈ వికారాలు ఏవైతే ఉన్నాయో ఈ తొలగాలి అన్నప్పుడు మనకి ఈ నేను అనేది ఏ కోశానా చూసినా ఇది అబద్ధము అని మనకి ఎప్పటికప్పుడు విచారణ ద్వారా ఈ నేనును మొదట మనం తొలగించుకోవాలి. ఏ నేను? ఈ శరీరం పరిధి మట్టికే ఉన్న నేను.
నేను అంటే ఎక్కడ శరీరమే నేను అనుకోని శరీరం మట్టికే నేను అనుకునే భావన ఉంటుంది. లేక ఈ శరీరములో ఉండ జీవుణ్ణే నేను అనుకునే యొక్క భావనతోటి నేను అనేది ఉంటుంది. లేక ఈ శరీరం లోన బయట అంతటా ఒకే స్వరూపంగా ఉండే ఆత్మస్వరూపమే నేను అనుకునే భావనగా ఉంటుంది. లేక సమస్తం మొత్తం పరమాత్మ తప్ప రెండవది లేదు అనుకున్న ఆ నేనే అనుకున్న భావన కూడా ఇక్కడ ఉంటుందన్నమాట. అయితే ఎవరు ఎటువంటి స్థితిని పొంది ఆ స్థితిలో నిలబడగలిగి నేను అంటూ ఉన్నారో ఆ విషయం వాళ్ళ హృదయానికే వాళ్ళకే గోచరమవుద్దన్నమాట. అందువల్ల ఇక్కడ మనకు కామక్రోధ లోపాది వికారాలు ఎందుకు తయారవుతూ ఉన్నాయి అంటే శరీరం మట్టికే శరీర పరిధినే ఆపాదించుకొని ఈ శరీరమే నేను అనుకున్న అహంకారం ఏదైతే ఉన్నదో ఆ అహంకారము ఈ శరీరానికి సంబంధించింది నాది అనుకునే ఈ నేను నాది అనే అహమ్మమలో ఉన్నంతసేపు మనకి ఈ కామక్రోధ లోపాది వికారాలు అనేది తప్పనిసరిగా తయారవుతాయి అన్నమాట. మరి ఈ తొలగాలి అంటే ఈ ముందు నేనును బాగుగా విచారణ చేయాలి. ఏ నేను? శరీరమే నేను అని. ఈ శరీరాన్ని కానీ మనం విచారణ చేసినట్లయితే శరీరం యొక్క మూలం ఏంటిది అంటే పదార్థం. ఆహారం యొక్క మార్పిడే ఈ శరీరము. అన్నం అంటూ లేనిదే ఈ శరీరం అంటూ లేనే లేదు. అందువల్ల మొదట ఈ శరీరానికి ఆహారమే మూలం కాబట్టి ఈ ఆహారం యొక్క మార్పిడి శరీరం కాబట్టి మనం ఈ శరీరం తయారు కావాలన్నా కూడా ఈ పదార్థమే మూలమయ్యిందనమాట. ఈ పదార్థం తయారు కావాలి అంటే పంచభూతాలు మూలమయ్యి ఉండయి అన్నమాట. ఈ విధంగా ఈ పంచభూతాల కాడి నుంచి, ఈ పదార్థం కాడి నుంచి, ఈ పదార్థం యొక్క మార్పిడి కాడి నుంచి ఈ శరీరం అనేది ఉంది. ఈ శరీరం మళ్ళీ ఆ పంచభూతాలతోటే బ్రతుకుతూ ఉన్నది, ఆ పంచభూతాల్లోనే తిరుగుతూ ఉన్నది, పంచభూతాల్లోనే ఉంటూ ఉన్నదన్నమాట. టోటల్గా దీని యొక్క మూలమేంటిది? పంచభూతాలే దీని మూలము. మరి మనమేమనుకుంటున్నాం? నేను నేను అనుకునేది శరీరం మట్టుకే నేను అనుకుంటున్నాం. మరి ఇప్పుడు విచారణ చేస్తే ఈ శరీరం ఏమైపోయింది? పంచభూతాలు ఎంత మట్టికైతే ఉండయో అంత మట్టికి దీని సంబంధం అనేది దీని కలిసి ఏకంగా ఉండదు అన్న సంగతి మనకు తేలిపోయింది. ఏ విధంగాను అంటే ఏ ఉశ్వాస నిశ్వాసాలు అనేది లోన బయట కూడా ఆ ఉశ్వాసాలు మనం పీల్చిన గాలే మళ్ళీ బయటికి వదులుతూ ఉన్నాం.
మనం వదిలిందే బయట నుంచి మళ్ళీ మనం లోనకే తీసుకుంటూ ఉన్నాం. అట్లానే సర్వజీవరాశులు కూడా ఈ వదిలిన గాలే మళ్ళీ బయటికి వదులుతూ ఉన్నాయి, మళ్ళీ తీసుకుంటూ ఉన్నాయి. అవి వదిలినవి మనము తీసుకుంటున్నాం, మనం వదిలినవి అవి తీసుకుంటున్నాం. సూక్ష్మ రూపాన వాయు రూపకములో ప్రతి ఒక్కటి కూడా ఏకంగానే ఉందన్నమాట. అప్పుడు లోన బయట కూడా ఏకంగానే ఉంది ఈ వాయుతత్వం అనేది. ఇంకా ఆకాశతత్వం అనేది ఏ విధంగా ఉన్నది అంటే మన లోన ఈ డెబ్భై రెండు వేల నాడులు మనకి ఉండయి అని మన పెద్దలు పూర్వీకులు మనకి దీన్ని పరిశోధన చేసి ఈ శరీరంలో మనకు తెలిపారు. ఆ డెబ్భై రెండు వేల నాడులు ఉండయి అంటే మన పీల్చుకునే యొక్క ఈ గాలి ఆ డెబ్భై రెండు వేల నాడులలో ఏ నాడి ద్వారా ఏ శరీరానికి ఏ మూలకి ఏ పక్కకి ఏ విధంగా నడపాలో ఆ విధంగా నడిపితేనే మన ఆరోగ్యం అనేది మన శరీరం అనేది నిలబడేది. మరి ఈ గాలి శ్వాస అనేది ఆడాలి కదలాలి అంటే ఆ కదలికనే దానిలో ఇక్కడ ఖాళీ ఆకాశం అంటూ లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ గాలి నడిచేదానికి ఆస్కారమే ఉండదు. దీన్ని బట్టి మనకి అతి సూక్ష్మంగా ఉన్న యొక్క ఈ నాడులలో కూడా ఖాళీ ఉంది. ఆ ఖాళీ ద్వారా ఈ రక్త ప్రసరణ కానీ ఈ ఉశ్వాస నిశ్వాసల ఈ వాయువు కానీ మన శరీరంలో ప్రసరించకపోతే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ శరీరం అనేది ఇక్కడ నిలబడేదానికి ఆస్కారమే లేదు. కాబట్టి ఆకాశం అనేది కూడా ఈ లోన ఉన్నది, ఈ బయట కూడా ఉన్నది. ఇంకా ఈ అగ్నితత్వానికి మనం చూసుకున్నట్లయితే ఏ వేడి యొక్క స్వాభావికమే అగ్ని. మరి అగ్ని యొక్క వేడి ఎంత మోతాదులో మన శరీరానికి కావాలి, అంత మోతాదులో ఈ శరీరంలో ఆ వేడి అనేది ఉంటేనే ఈ శరీరం అనేది నిలబడుతూ ఉన్నది. అదేవిధంగా వేడి అనేది బయట కూడా ఉన్నది. అందువల్ల ఈ వేడి అగ్నితత్వం కూడా లోన బయట ఉన్నది. ఇంకా జలతత్వం చూసుకున్నప్పుడు ఈ జలం అనేది మనకు రోజుకు వచ్చి నాలుగు లీటర్లు, మూడు లీటర్లు, ఐదు లీటర్లు తాగాలని మనకు డాక్టర్లు సైతం చెబుతూ ఉన్నారు. మనం కూడా వాటర్ అంటూ లే లేకపోతే, నీరంటూ తాగపోతే మనము ఉండలేము, ఇది శరీరం కూడా నిలబడదు. దీన్ని మనం యోచించిన ఈ శరీరంలో ఉంది నీరు, బయట ఉంది. ఇక భూతత్వం తీసుకున్నప్పుడు ఏ భూమి అయితే ఉన్నదో ఆ భూమి అనేది ఇక్కడ లేకపోతే ఈ శరీరం అనేది ఎటు కదిలేదానికి ఆస్కారమే లేదు. ఇంకా ఈ శరీరం మొత్తం కనపడే రూపకం మొత్తం కూడా ఈ భూతత్వానికి సంబంధించిందనమాట. అందువల్ల బయట ఉన్నది ఈ భూతత్వం, లోన ఉన్నది ఈ శరీరం అయ్యి ఉన్నదనమాట. దీన్ని బట్టి ఈ శరీరం యొక్క వాస్తవక రూపకం ఏంటిది అంటే పంచభూతాలే.
మరి పంచభూతాల శరీరం అయినప్పుడు పంచభూతాలు ఎక్కడుంటే అక్కడ శరీరం ఉన్నది కదా. మరి మన శరీరం మొత్తం కూడా పంచభూతాలే కదా. మరి సర్వం మొత్తం పంచభూతాలే మన శరీరం అయినప్పుడు మనం ఇక్కడ ఈ పరిధిలోనే ఇక్కడ ఇదే నేను ఈ శరీరం అనుకునే అహంకారం అనేది ఎటువంటిది? అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాస్తవం కాదు. అందువల్ల శరీరతత్వాన్ని కానీ ముందు మనం విచారణ చేసినప్పుడే ఈ అహంకారం అనేది మనకి లేదు, ఈ పరిధిలో ఉండే యొక్క శరీరమే నేను అనుకునేది లేదు అని తేలిపోతుంది అన్నమాట. మరి ఎక్కడ ఉన్నావంటే పరిధిలో లేను. ఈ పంచభూతాలు ఎంత లెక్క అయితే ఉందో అంత లెక్క శరీరం అనేది ఏకమయ్యి ఒకే రూపకమయ్యి ఉంది అన్న సత్యం అనేది మనకు బోధపడుద్ది. ఆ తీరుగా మనం శరీరాన్ని విచారించినప్పుడు ఈ అహంకారం అనేది మనకి లేకుండా పోయేదానికి ఆస్కారం ఉన్నది. అహంకారం ఒక పరిధిలో ఉండ యొక్క తత్వం అనేది లేకుండా పోతుంది. ఇక నాది అన్నప్పుడు నేననేది సర్వంతరా ఉండ, ఏ రూపకం చూసినా నేనే, ఏ ఏ శరీరాలు చూసినా పంచభూతాలే, ఏ ఆకారం చూసినా పంచభూతాలే తప్ప వేరేది లేదు అనుకొని అటువంటి అనుభవం మనకు తయారయ్యిందంటే ఇక నాదనేది కూడా పంచభూతాలే కదా, అక్కడ వేరే అంటూ ఎక్కడుంది? వేరే అంటూ ఉండేదానికి లేదు. అప్పుడు ఇక్కడ మనకి ఈ అటువంటి స్థితిని, అటువంటి విచారణ ద్వారా అటువంటి స్థితి నాది, నేను ఈ శరీర పరిధి అనుకునే భావన అహంకారం అనేది లేనిది, తప్పు పొరపాటు అని ఆ తీరుగా మనం విచారణ ద్వారా అహంకారాన్ని తొలగించుకొని ఏ సమస్థితిగా పంచభూతాలైతే ఉన్నాయో ఆ పంచభూతాలు ఎక్కడుంటే అక్కడే నేను ఈ నా శరీరము అనుకొని ఆ విధంగా మన శరీరం యొక్క విశాలతత్వాన్ని విచారణ చేసి అటువంటి అనుభవములో కానీ మనం ఉండగలిగితే సర్వ ప్రాణులు సర్వ శరీరాలు కనపడే మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా ఈ పంచభూతాలే తప్ప వేరే లేనే లేదు అని మనకి అటువంటి అనుభవము అనేది దృఢపడుద్ది అన్నమాట. అప్పుడు మనకి ఇక్కడ ఈ కామక్రోధ లోభమోహాలు అనేది అటువంటి వికారాలు అనేది మనకు తొలగిపోతాయి. ఎప్పుడైతే అటువంటి వికారాల నుండి విడివడి మనస్సు శుద్ధమగుచున్నదో అప్పుడది ఈ సుఖదుఖముల నుండి తొలగి సమస్థితిని పడయుచున్నది. ఎప్పుడు సమస్థితిని బడుసు బడుసుద్దంటే ఈ మనస్సు ఈ వికారాలు ఏవైతే ఈ కామక్రోధ లోపాలు ఎప్పుడు తొలగిపోతాయి మనకి? శరీరం అనే పరిధిని దాటి శరీరం యొక్క స్వరూపము పంచభూతాలే అని సర్వవ్యాపకమైన పంచభూతాలని తను తెలుసుకున్న రాజు ఇక ఈ కామానికి కోరుకునే, మన కామం అంటే కోరిక, ఈ కామానికి ఈ కోరుకునే దాన్ని దేన్ని కోరుకోవాలి? కోరుకునేది కూడా పంచభూతాలే అయ్యింది. క్రోధం అంటే దేని మీద క్రోపడాలి? కోప్పడేది కూడా పంచభూతాలే అయ్యింది. ఈ విధంగా భిన్నత్వం అనేది నశించినప్పుడు అప్పుడు సమస్థితి అనేది మనకు ఆకార రూపకములోనే సమస్థితి అనేది ఏర్పడటం జరుగుద్ది. ఈ ఆప కనపడే ఆకార రూపకం నశించే యొక్క రూపం ఆకార రూపకమే సమస్థితిగా ఉన్నప్పుడు ఈ ఆకారములో నడిపించే యొక్క ఏ చేతనా స్వరూపమైతే ఉన్నదో ఆ చేతనా స్వరూపం అనేది కూడా ఏ విధంగా ఈ శరీర మన శరీరములో ఏ విధంగా ఈ శరీరాన్ని నడుపుతూ ఉన్నదో అట్లానే ప్రతి ఒక్క శరీరాన్ని కూడా అదే విధంగా నడుపుతూ ఉన్నది. ప్రతి ఒక్క ఈ సర్వంతర్యామి అయిన సర్వంతర ఉపాధి అయిన పంచభూతాలలో కూడా అదే యొక్క చేతనాశక్తి యొక్క స్వరూపం ఏకమై ఉన్నదన్నమాట. అప్పుడు ఇక ఈ సమస్థితి అనేది మనకు అటువంటి అనుభవము మనము సాధించినప్పుడు, సంపాదించుకున్నప్పుడు అప్పుడు మనకి ఈ సమస్థితి అనేది మనకు తయారయ్యేది. అటువంటి సమస్థితి యందు మనకి ఈ సుఖం అనేది ఎవరికి, ఈ దుఃఖం అనేది ఎవరికి? ఈ సుఖం కానీ దుఃఖం కానీ ఈ శరీరమే నేను అని పరిధిలో ఉన్నంతసేపే ఈ సుఖ దుఃఖాలనేది. శరీరాన్ని దాటి ఈ సమస్థితికి ఎప్పుడైతే ప్రతి మానవుడు మనుజుడు చేరుకోగలుగుతాడో, తన ఉత్తమ సాధనల ద్వారా తెలుసుకోగలుగుతాడో, లేకపోతే అటువంటి స్థితిని పొంది ఆ స్థితి కాడ నిలబడగలుగుతాడో, అప్పుడు మనకి ఈ సుఖదుఖాలనేది ద్వంద్వాల నుంచి విడివడి సర్వం మొత్తం కూడా సమస్థితి తప్ప రెండవది లేదు అని అటువంటి అనుభవపూర్వకంగా అక్కడ నిలబడగలగటం జరుగుద్ది. ఇది మనకు దైవ మార్గములో మనం ప్రయాణం చేయవలసిన యొక్క పద్ధతి. మనకి ఆటంకాలుగా ఉండయి తొలగాలి అంటే ఆటంకానికి అంటే అధిగమించి మించిన ఏ శక్తి అయితే ఉందో ఆ శక్తి కాడక చేరుకుంటే తప్ప ఈ దిగువ నుండి ఆటంకాలు మనకు తొలగిపోయేది. మనం అటువంటి సాధన చెయ్యకుండా ఆ వాస్తవమైన సర్వాంతర్యామి సర్వ సమానంగా ఉండే సమస్థితికి అంటూ చేరుకోకుండా ఈ పరిధిలోనే ఉండి మనకు ఆ ఆటంకం వచ్చింది, మనకు ఆ దుఃఖం వచ్చింది, ఆ కష్టం వచ్చింది, ఈ బాధ వచ్చింది, లేకపోతే ఈ కోరుకున్నాను ఇది రాలేదు అని ఈ పరిధి భావనతోటి అహంకారంతో కూడుకొని ఇవన్నీ అది రాలేదు ఇది రాలేదని నానవైన బాధలు పడి నానవైన యాతనలు పడే జీవితానికి మనం ఎటువంటి పరిస్థితుల్లో అది అబద్ధమని తేలనంతసేపు ప్రతి ఒక్కరూ కూడా అటువంటి జీవితాన్ని అనుభవించవలసిందేను. ఇక్కడ ఎవరూ కూడా దీనికి కర్త లేడు.
ఇది తొలగించుకునేదానికి ఎవడు కూడా కర్తంటూ లేడు. ఎవరికి వాళ్ళమే ఇది నిజం అనుకొని భ్రమపడి దీంట్లో కనీసం నానమైన యాతనలు పడుతున్నాం. కాబట్టి ఎవరికి వాళ్ళమే ఇది నిజం అనుకొని భ్రమపడ్డాం కాబట్టి ఆ ఎవరికి వాళ్ళమే ఈ భ్రమనే మనం తొలగించుకోవాలి. భ్రమను తొలగించుకొని వాస్తవమైన సమస్థితే మన స్వరూపము అని ఆ సమస్థితి కాడకే చేరుకోవటమే వాస్తవమైన దైవ మార్గము, పరమాత్మ యొక్క మార్గము. అదే మనకి ఈ జనన మరణములో నుంచి తప్పించుకునే మార్గము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ నేను నాది అని ఏదైతే అహమ్మములో ఏవైతే ఉండయో అవి ఆ కారణం, ఆ నేను నాదనే కారణాల యొక్క ఆధారంతో ఉండే ఈ కామక్రోధాదిలో మదమాచర్యాలనే హర్షడ్వర్గాలని తొలగించుకొని, అటువంటి వికారాల నుండి తొలగించుకొని విడిపడి మన మనస్సు కానీ ఇక ఈ సర్వసమానత్వంగా ఉండే యొక్క ఈ శరీరం పంచభూతాలే తప్ప వేరే లేదని అటువంటి ఈ శరీరం యొక్క విశాలతత్వాన్ని గుర్తెరిగి అప్పుడు మనస్సు అనేది ఈ వికారాల్లో నుంచి ఎప్పుడైతే శుద్ధమగుచున్నదో అప్పుడే అది మనం ఈ ద్వంద్వాల నుండి బయటపడి సమస్థితిగా మనం జీవించగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం ఇప్పుడు సమస్థితిలోనూ ఈ సుఖదుఖాలను దాటి సమస్థితిగా మనం బ్రతుకుతూ ఉన్నామా, లేక ఈ సుఖదుఖాలతోటే సతమతమయ్యి ఈ కామక్రోధాది లోభ వికారాలతోటే మనం మగ్గిపోతూ ఉన్నామా, ఈ నేను అనే అహమ్మములతోటే అల్లాడిపోతూ ఉన్నామా అని బాగా విచారణ చేస్తే తప్పనిసరిగా మనం ఎక్కడ ఉన్నామో అన్న విషయం మన విషయం మనకే తెలిసిపోతుందన్నమాట. ఎవరు కూడా చెప్పవలసిన పని లేదు. ఎవరికి ఇది ఈ భగవత్తత్వం అంటే ఎవరిదంటే ఎవరికి వాళ్ళదే చూసుకుంటే ప్రతి ఒక్కరిది. ఇది ఏ ఒకరి కథ ఒకరి యొక్క జీవితము కాదు, ప్రతి ఒక్కరికి సంబంధించిందే ఈ భగవంతుని యొక్క తత్వం. ఎందుకు ప్రతి ఒక్కరికి సంబంధించింది అంటే ఈ అహంకారం అనే శరీరం అనేది ప్రతి ఒక్కరూ కూడా అదే అయ్యి ఉండారు. ఆ శరీరానికి సంబంధించిన మమకారం ప్రతి ఒక్కరూ కూడా ఆపాదించుకొనే ఉండారు. వీటికి సంబంధించిన ఈ కామక్రోధాదులు అనేది ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఉండే ఈ వికారాలు. ఇవన్నీ విడిపోతేనే వాస్తవమైన దైవ మార్గం అని మనకు చెబుతూ ఉన్న ఈ శాస్త్రాలు కానీ పెద్దలు చెబుతూ ఉన్నారు. మరి ఎవరు విడగొట్టుకోవాలి? మనకు మనమే ఈ అహంకారాన్ని మమకారాన్ని విడగొట్టుకొని సర్వ సమానమైన యొక్క తత్వాన్ని మనం చూడగలిగినప్పుడు ఈ అన్నీ కూడా మనకు తొలగిపోవటం అనేది జరుగుద్ది. కాబట్టి మనలో ఉండే ఏ వికారాలని తొలగించుకోవాలో వాటిని తొలగించుకొని వాస్తవమైన సమస్థితిని పొంది ఈ సుఖదుఖాలనే యొక్క ద్వంద్వాల నుంచి విడిపడి హాయిగా జీవించే జీవితం అనేది ప్రతి ఒక్కరూ కూడా జీవించవచ్చు. ఓం తత్సత్.